ఇక ఇక్కడ పేజీ నెంబర్ 5లో వీళ్ళు చెప్పినటువంటి తప్పుడు లెక్కలు చూడండి. ఏమని చెప్పారు? 2021-22కి వీళ్ళు ఇక్కడ ఒక కర్ణాటక సంబంధించింది తీసుకున్నారు. ఈ కర్ణాటక దాంట్లో కూడా ఎంత తప్పు ఉందో చూడండి. కర్ణాటక ఎస్టిమేషన్ బడ్జెట్ వీళ్ళు ఇక్కడ ఎంత చూపించారు? 2,31 కోట్ల 642 కోట్లు, 2,31,642 కోట్లు అని చెప్పేసి ఇక్కడ చూపించారు. ఏదో ఎస్టిమేషన్ బడ్జెట్. ఇక ఎక్స్పెండిచర్ ఎంత చూపించారు? 2,61,932 కోట్లు అని చూపించారు. కానీ వీళ్ళు దేని నుంచి తీసుకున్నారు? ఇది కూడా కాగు నుంచి తీసుకున్నామని చెప్పారు. కానీ ఇదే కాగు ఏం చెప్తున్నదంటే ఇక్కడ ఎస్టిమేషన్ బడ్జెట్ ఎంత చెప్తుందంటే 2,31,142 కోట్లు ఎస్టిమేషన్ బడ్జెట్ చూపించింది. ఖర్చు పెట్టింది ఎంత అంటే 2,54,525 కోట్లు అని చెప్పేసి ఎక్స్పెండిచర్ బడ్జెట్ చెప్పింది. అంటే వీళ్ళు ఇక్కడికి ఇక్కడికి దాదాపు 7,000 కోట్లని తప్పు లెక్కలేసి చూపించారు. అంటే వీళ్ళు చెప్పినటువంటి లెక్కనే ఇదే పత్రిక, వీళ్ళు తీసుకున్న మూలాలు కూడా ఇదే కాగు అని చెప్పేసి వాళ్ళే చెప్పుకున్నారు కిందంగా. కానీ ఇక్కడ మాత్రం లెక్కలు వేరే ఉన్నాయి, ఇక్కడ వీళ్ళు చూపించిన లెక్కలు మాత్రం వేరే ఉన్నాయి. వాళ్ళు చెప్పినటువంటి మేము కాగు నుంచి తీసుకున్నాం, ఫైనాన్స్ అకౌంట్స్ నుంచి తీసుకున్నాం, ఇట్లా రకరకాల సోర్సెస్ నుంచి తీసుకున్నాం అని చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి లెక్కలే తేడాగా ఉన్నాయి. సో కాబట్టి ఈ వాస్తవాలను మనం అర్థం చేసుకోవాలి. ఇట్లా కర్ణాటక రాష్ట్రాన్ని ఎక్కువ చేసి అక్కడ ఎక్కువ ఖర్చు పెట్టారని చూపించడం కోసం, ఎందుకంటే అక్కడ వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం ఉంది కాబట్టి, అక్కడ వాళ్ళ పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది కాబట్టి అక్కడ దాన్ని ఎక్కువ చేసి చూపించుకోవడం కోసం చేస్తున్నటువంటి కథ ఇది. ఇది తప్పుడు లెక్కల వ్యవహారం అన్నట్టు. ఇక ఇంకొకటి చూసుకుంటే నెక్స్ట్ పేజ్ చూద్దాం. నెక్స్ట్ పేజీలో కూడా సేమ్ ఇట్లనే పేజీ నెంబర్ 7, పేజీ నెంబర్ 7లో కూడా వీళ్ళ తప్పులు ఎట్లున్నాయో ఒకసారి మీకు చూపిస్తా. మా పేపర్లో కూడా రాయడం జరిగింది క్లియర్గా. పేజీ నెంబర్ 7లో ఇక్కడ ఏమని రాసిరయ్యా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 2004 నుంచి 2005, 2004-5 నుంచి 2014 13-14 వరకు బడ్జెట్ వ్యయం, ఏది కంబైన్డ్ స్టేట్కి సంబంధించి ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించినటువంటి అప్పుల లెక్కలను ఇక్కడ పొందుపరచడం జరిగింది. అప్పుల లెక్కలను ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఏమని పొందుపరిచిర్రు? ఇక్కడ 2004 నుంచి 2004 నుంచి 2005 ఎంత? ఇది ఒకసారి మీకు ఈ కంపారిజన్ ఒక నేను ఇమేజ్ కూడా ఇచ్చిన. ఇగో ఇక్కడ మిత్రులారా మీకు కనపడుతుందా? 2004-5లో ఇగో పేజీ నెంబర్ 7, పేజీ నెంబర్ 11ని ఈ పీడిఎఫ్ మీకు లేకపోతే ఈ పీడిఎఫ్ మ్యాక్సిమం అన్ని గ్రూపులల్లో సర్క్యులేట్ అవుతుంది, మీరు ఒకసారి చూసుకోవచ్చు, కంపారిజన్ చేసుకోవచ్చు. 2004-5లో ఈ రాష్ట్రం ఖర్చు పెట్టినటువంటి యాక్చువల్ బడ్జెట్ ఎంత అంటే 45,000 కనపడుతుందా? ఇది కొంచెం పెద్ద చేయాలన్నా. 2004-5లో ఎంత ఉంది యాక్చువల్గా మొత్తం ఎస్టిమేషన్ బడ్జెట్ ఎంత ఉంది ఇక్కడ? ఇక చూడండి, 45,747 కోట్లు ఉంది. ఇదే బుక్లో 11వ పేజీకి వెళ్తే 2004-5 ఏడు ఉంది ఇక్కడ. ఇగో 4-5లో ఇది చూసుకుంటే ఇగో ఇక్కడ ఎంత ఉంది ఇది ఎక్స్పెండిచర్ 47,153 కోట్లు ఉంది. ఇక్కడనేమో 45,747 కోట్లు ఉంది. మరి ఇది కరెక్టా, ఇది కరెక్టా, ఏది కరెక్టు? ఇది కరెక్టా, ఇది కరెక్టా? నేను ఎస్టిమేషన్ కూడా తీసుకోలే, యాక్చువల్గా తీసుకున్నా. ఇక్కడ కూడా ఎక్స్పెండిచరే తీసుకున్నా. మరి ఏది కరెక్ట్? 45,747 కోట్లు కరెక్టా, 47,153 కోట్లు కరెక్టా? ఏది కరెక్టు? అంటే ఎవరిని మభ్యపెట్టడానికి ఈ తప్పుడు లెక్కలు? ఇక అట్లనే కిందకి చూసుకోండి, 2005-6 48,628 కోట్లు. ఇక్కడ సేమ్ 5-6 తీసుకుంటే ఎంత ఉందయ్యా? 48,306 కోట్లు. 48,306 కోట్ల 11వ పేజీలో చెప్పినట్టు 7వ పేజీలో చెప్పినట్టు 48,628 కరెక్టా? ఏది కరెక్టు? ఈ తప్పుడు లెక్కలు పెట్టి ఈ తప్పుడు లెక్కలు చూపించి పెద్ద పెద్ద వార్తలు రాపించుకున్నారు. ఇట్లా మీరు అన్ని కంపారిజన్ చేసుకురండి, దేనికి ఒక్కదానికి కూడా పొంతన ఉండదు. సేమ్గో 11-12 తీసుకోరి, 11-12లో ఎంత ఉంది, ఇక్కడ ఎంత ఉంది, లెక్కలే అసలు పొంతన ఉండదు. ఇక్కడ ఎంత ఉంది 10-11లో, ఇక్కడ ఎంత ఉంది. సో ఇట్లా దేనికి ఒక పేజీకి ఒక పేజీకి లెక్కలు పొంతన లేదు ఈ పుస్తకంలో. ఈ పుస్తకంలో అంత తప్పుల తడక, శుద్ధ తప్పులు, అన్ని లెక్కలన్నీ తప్పులే. సో కాబట్టి మిత్రులారా, ఈ లెక్కలన్నీ చూపించి ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నాలు వీళ్ళు చేస్తున్నటువంటి వ్యవహారంలో క్లియర్గా కనబడతా ఉంది. ఇంకొకటి కూడా మీకు చూపించాలి. ఎస్, పేజీ నెంబరు 10లో, ఇగో పేజీ నెంబర్ 10లో ఒక్క నిమిషం, పేజీ నెంబర్ 10లో 1956-57లో మొత్తం ఎక్స్పెండిచర్ 79 కోట్లు, తెలంగాణ 33 కోట్లు అని చెప్పారు. అంటే తెలంగాణ షేర్ని ఎంత 1956 నుంచి 2014 దాకా తెలంగాణ షేర్ ఎంత అంటే 41.68% అని చెప్పారు. మరి ఇది ఈ లెక్కలు ఎక్కడి నుంచి తీసుకున్నారు? నిన్న అక్బరుద్దీన్ ఓవైసీ కూడా అద్భుతంగా అడగడం జరిగింది. నిజంగానే ఈ లెక్కలు ఎక్కడి నుంచి తీసుకున్నారు, ఏడికెళ్ళి తీసుకున్నారు, ఇంత ఖర్చు అయిందని ఏ లెక్కల ప్రకారం తీసుకున్నారు? అసెంబ్లీలో రికార్డ్స్ ఉన్నాయా, లేదనుకుంటే ఫైనాన్స్ సంస్థ దగ్గర ఉన్నాయా? ఈ 33 కోట్లు ఏది 1956-57లో కేవలం 33 కోట్లు తెలంగాణ ప్రాంతానికే ఖర్చు పెట్టామని, తెలంగాణ ప్రాంతానికే ఖర్చు పెట్టామని ఎక్కడి నుంచి తీసుకున్నారు, ఏ మూలాల నుంచి తీసుకున్నారు, ఈ లెక్కలన్నీ మీరు ఎక్కడి నుంచి తీసుకున్నారు అనేది తెలంగాణ సమాజం ప్రశ్నిస్తున్నది. నిన్న అక్బరుద్దీన్ ఓవైసీ కూడా గిదే మాట్లాడడం జరిగింది. ఏడికెళ్ళి తీసుకున్నారు ఈ లెక్కలు? ఈ 41.68% అని మీరు లెక్కలేసారు కదా, దీని మీద రకరకాల కమిటీలు వేసారు. తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది, ఎక్కడ కూడా మాకు న్యాయం జరగలేదనే కదా తెలంగాణ రాష్ట్రం కొట్లాడింది. ఇదే దుర్మార్గపు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని అక్కడ కలిపినప్పుడు మాకు అన్యాయం జరుగుతుంది, మా పైసలు మాకు ఖర్చు పెడతలేరు, మా నిధులు మాకు ఇస్తలేరు, మా ఉద్యోగాలు మాకు ఇస్తలేరు, మా నీళ్ళు ఎత్తుకపోతున్నారు అని చెప్పేసి కొట్లాడింది కదా ఈ తెలంగాణ గడ్డ. సో కాబట్టి ఇవి ఈ లెక్కలు ఎక్కడి నుంచి తీసుకున్నారు, ఏడికెళ్ళి తీసుకున్నారో చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఎంతైనా ఉంది మిత్రులారా. సో కాబట్టి ఇట్లా ఒక్కటొక్కటి చూసుకుంటా పోతే మొత్తము శుద్ధ తప్పులు, అన్ని తప్పులే.